పెద్ద ప్రాబ్లం ఏమైంది, చెవులోకి వెళ్ళిపోయింది, కింద యానస్ ముడ్డిలోకి వెళ్ళిపోయింది. ఇవి నమ్మకూడదు. ఎందుకు నమ్మకూడదు అంటే ఈ చెవిలోకి వచ్చిన పొట్టు లోపల పోవాలా బయటికి రావాలా? ఎక్కడ పోకాలి దీన్ని? ఒకటి. రెండోది, ముడ్డి లోపలికి వెళ్ళిపోయింది కదా, ఆ వెళ్ళిపోయింది అదంతా తడి ప్రదేశం ఉంటుంది కదా ఎప్పుడన్నా, దాని పరిస్థితి అలాగే ఏం చేద్దాం? గోకేసుకుంటే ముడ్డి లోపలికి ఏలెట్టి కూడా గోక్కోవాల్సిన పరిస్థితి కింద వచ్చింది. నేను ఈ వీడియో కాల్లో చిన్నపిల్లడికి చెప్పినట్టు చెప్పాను, ఇలా అయితేనే మీరు స్టార్ట్ చేయండి, లేకపోతే అవ్వదు. అమెరికాలో మీరు ఆరేడు లక్షల రూపాయలు జాబ్ చేస్తున్నారు, అన్నీ ఉన్నాయి, ఇవన్నీ పక్కన పెట్టండి, వాళ్ళ వల్ల అవ్వదు. అది మా మనకేదో ఒక పట్టు దొరికింది కాబట్టి అవుతుంది. దీనికి ఎంతకాలం కూడా పడ్డాం, మామూలుగా పడలేదు. పడి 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 బొక్కడిపోతే చర్మం. ఒకసారి ఈ ఆర్ఎండీలు చాలా ఇదిగా ఉంటాయి ఆ చేసేవాళ్ళకి. అందుకే నేను ఆలోచించుకుంటూ డబ్బులు ఇచ్చేస్తాను ఎక్కువ, ఎందుకంటే కష్టం అంతా వాళ్ళదే పాపం. ఒకళ్ళు అయితే మంచి వర్క్ ఉంటుంది వాళ్ళ దగ్గర, కనీసం వాళ్ళు ఉన్న ఊరు నుంచి హైదరాబాద్ వచ్చి మీటింగ్లు అటెండ్ అయ్యి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది.
నేనే వచ్చింది.
మీరు అలాగే ఆలోచన చేయండి. కార్డు ఇచ్చాను కదా మీకు, ఒకవేళ వాడుకోవాలంటే విధానం మీకు చెప్పాను కదా, దాని ప్రకారం.